జై శ్రీరాధే. శ్రీ బృందావన్ ధామంలో పురాతనమైన సప్త దేవాలయాల్లో అక్షయ తృతీయ నాడు ఎంతో వైభవంగా చందనోత్సవం జరుగుతుంది. అసలు ఈ చందనోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైందనే విషయం తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడికి పరమ భక్తుడు మాధవేంద్రపురి. ఆయన వ్రజభూమిలో ఉన్న గోవర్ధన పర్వతం దగ్గరలో నివసిస్తూ ఉండేవాడు. మాధవేంద్రపురి తనకు కావలసినవి ఎవరినీ అడిగేవాడు కాదు. ఆహార పదార్థాలు తను అడగకుండా ఎవరైనా ఇస్తే వాటిని స్వీకరించేవారు. ఒకరోజు ఎవరు ఏమీ ఇవ్వలేదు, ఆయన ఏమీ తినలేదు, ఆకలితో ఉన్నారు. ఆ రోజు కృష్ణ భగవానుడే ఒక గొల్ల పిల్లవాడి రూపంలో పాలు తీసుకొచ్చి, మీరు ఈ పాలు తీసుకోండి అన్నారు. మాధవేంద్రపురి ఆ గొల్ల పిల్లవాని యొక్క ముఖ సౌందర్యం చూసి ఎంతో ఆశ్చర్యపోయి, ఎవరా ఈ పిల్లవాడు, ఇంత అందంగా ఉన్నాడు, ఎప్పుడు ఎలా ఎక్కడా చూడలేదే అనుకుని ఇలా అడుగుతున్నారు, నాయన నీవెవరు, నాకు పాలు తేవాలని ఎందుకు అనుకున్నావు అని అడిగారు. దానికి ఆ గొల్ల పిల్లవాడు, ఈ ప్రాంతంలో ఆకలితో ఎవ్వరూ నిద్రపోకూడదని నియమం ఉంది, మీరు పాలు తాగండి, పాత్ర కోసం మళ్ళీ వస్తాను అని చెప్పి ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడు. ఆ పాలు మాధుర్యం ఎలా ఉందంటే ఈ లోకానికి అతీతంగా ఉంది, అంత మధురంగా ఉండి ఆ పాలు. మాధవేంద్రపురి ఆ బాలుడు మళ్ళీ వస్తానన్నాడు కదా, ఆయన్ని చూడాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఆ బాలుడు ఎంతకీ రాలేదు. అలా చూస్తూ చూస్తూ ఆయన నిద్రపోయారు. ఆ పాలు తెచ్చిన బాలుడే కలలో కనపడి, నేను నీ దగ్గరలో ఉన్న పొద కింద దాగి ఉన్నాను. పూర్వం ఈ స్థలంలో పెద్ద దేవాలయం ఉండేది. దాన్ని క్రూరులైన మహమ్మదీయులు పడగొట్టడానికి వచ్చినప్పుడు పూజారి భయపడి నన్ను ఈ పొద కింద దాచి పారిపోయాడు. అప్పటి నుండి నేను ఈ పొద కిందే ఉన్నాను. నన్ను బయటికి తీసి వైదిక నియమాల పద్ధతిలో పూజ చేయండి. నా పేరు శ్రీ గోపాల్. నేను ఆ రూపంలోనే గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తాను అని చెప్పారు. మాధవేంద్రపురి కళ్ళు తెరిస్తే ఎవ్వరూ లేరు. ఆ తరువాత మాధవేంద్రపురి కొంతమంది వ్రజవాసులను పిలిచి తన కలలో చెప్పిన పొద కింద తవ్వమన్నారు. తవ్వగానే అక్కడ అందమైన కృష్ణయ్య విగ్రహం కనపడింది. ఆ మాధవేంద్రపురి ఆ భగవానుడి కోసం ఒక పీఠం తయారు చేసి దాని మీద ఆసీనులను చేసి సరి అయిన పద్ధతిలో పూజ చేస్తున్నారనమాట. ఆ గ్రామస్తుల సహాయంతో మంచి ఆహార పదార్థాలను తయారు చేసి నివేదించేవారు. భగవానుడి పూజ కోసం ఇద్దరు బ్రాహ్మణులను కూడా తయారు చేశారు. అలా మాధవేంద్రపురికి మళ్ళీ ఒకరోజు కృష్ణయ్య కల్లో వచ్చి, నా శరీరం మండిపోతుంది, జగన్నాథ్పురి వెళ్ళి చందనం తీసుకొచ్చి నా శరీరం పైన రాయి అన్నారు. మాధవేంద్రపురి జగన్నాథ్పురి వెళ్తూ మధ్యలో రేమునా పట్టణంలో ఆగి అక్కడ ఉన్న గోపీనాథ భగవాన్ని దర్శించుకొని అక్కడ పూజారిని అడిగారు, గోపీనాథ భగవానుడు ఏ పదార్థం నివేదిస్తే ఇష్టపడతారు అని.
అప్పుడు పూజారి చెప్తున్నారు, ఇక్కడ నిత్యం పన్నెండు పాత్రలు నిండా క్షీరాన్నం నివేదిస్తాం. ఈ ప్రసాదం అమృతకేళి అనే పేరుతో ఇక్కడ ప్రసిద్ధి చెందింది అని అన్నారు. ఇది మాధవేంద్రపురికి ఈ క్షీర మహాప్రసాదం రుచి చూడాలని ఉంది. ఎందుకంటే ఈ పదార్థం గోవర్ధన్లో ఉన్న గోపాల్ భగవానుడికి కూడా తయారు చేయొచ్చు కదా అనుకుని తన కోరికను తన మనసులోనే పెట్టుకున్నారు. కానీ తన భగవానుడు అనన్య భక్తుల కోరికలనది ఏదైనా కానీ వెంటనే తీరుస్తారు. ఆ రోజు తనకి నివేదించిన ప్రసాదంలో ఒకటి దొంగిలించి తన వెనక దాచి ఉంచారు. తర్వాత పూజారి నిద్రలో ఉన్నప్పుడు కలలో భగవానుడు వచ్చి నాకు నివేదించిన క్షీర పాత్రల్లో ఒకటిని ఒకదాన్ని దొంగిలించి నా వెనక దాచి ఉంచా, ఆ పాత్రని మాధవేంద్రపురికి ఇమ్మన్నారనమాట. పూజారి లేచి భగవానుడు వెనక చూస్తే క్షీరపాత్ర కనిపించింది. అది తీసుకెళ్లి మాధవేంద్రపురికి గౌరవంగా ఇచ్చారు. దాన్ని ఎంతో ఆనందంగా తీసుకొని దాన్ని ఆ ప్రసాదాన్ని స్వీకరించారనమాట. తన అనన్య భక్తులపై గల ప్రేమకి ఆ పూజారి ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ రోజు నుంచి గోపీనాథ్ భగవానుడికి క్షీరచోర గోపీనాథ్ అనే పేరు వచ్చింది. ఇప్పటికి కూడా ఆలయం ఉంది. మాధవేంద్రపురి జగన్నాథపురి వెళ్ళి మలయగిరి చందనపు చెక్కను అరగదీసి ఆ గంధాన్ని తీసుకొస్తా మళ్ళీ ఆ గోపీనాథ భగవాన్ని దర్శనానికి వచ్చారు. ఆ రోజు రాత్రి మాధవేంద్రపురికి భగవానుడు కలలో కనిపించి, గోవర్ధన్లో ఉన్న నా విగ్రహము ఇక్కడ ఉన్న నా విగ్రహము రెండూ ఒక్కటే, నీవు ఆ గంధాన్ని ఇక్కడ నాకు పుయ్యమన్నారనమాట. భగవానుడు ఆదేశం ప్రకారమే ఆ గంధాన్ని రెమునాలో ఉన్న గోపీనాథ భగవానుడికి పూర్తి శరీరం అంతా కూడా చందనంతో అలంకరించారు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా చందనోత్సవం బృందావనంలోని సప్త దేవాలయాల్లో అక్షయ తృతీయ నాడు అతి వైభవంగా జరుగుతూ ఉంది. అదే గురు శిష్య పరంపరలో ఉన్న మా గురుదేవులు పూజ్యపాద మహామండలేశ్వర్ మహంత్ శ్రీకృష్ణ బలరామ స్వామీజీ వారిచే బృందావన్ ధామంలో నిర్మింపబడ్డ లాల్ పత్తర్ మందిర్లో, అంటే రెడ్ స్టోన్ టెంపుల్, మరి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా నంబూరు గ్రామంలో నెలకొని ఉన్న మన శ్రీ శ్రీ రాధా గోవింద మందిరంలో అక్షయ తృతీయ నాడు కృష్ణయ్య వస్త్రాలంకరణతో కాకుండా పూర్తి చందన అలంకరణతో దర్శనమిస్తారు. అక్షయ తృతీయ, అక్షయ నవమి లాంటి శుభముహూర్తాల్లో భగవాన్ని దర్శించిన, భగవన్ నామం జపం చేసిన, సంకీర్తన చేసిన, అర్హులైన వారికి దానం చేసిన, ధర్మం చేసినా కూడా అక్షయ ఫలం కలుగుతుందన్నమాట. అలాంటి దాన ధర్మం భగవానుడి దర్శనం చేసుకొని ఆ యొక్క అక్షయ ఫలంతో పాటు భగవానుడి కృపను కూడా తప్పక పొందుతారని నేను ఆశిస్తున్నాను. జై శ్రీరాధే.